Welcome to Shyam reporting channel. ఇరవై రెండు క్రస్ట్ గేట్ల ద్వారా నీటి విడుదల. కిష్టమ్మ పరవళ్లను వీక్షించేందుకు వస్తున్న పర్యాటకులు. పర్యాటకుల రద్దీతో నాగార్జునసాగర్. అంతర్జాతీయ పర్యాటక కేంద్రమైన నాగార్జునసాగర్లో పర్యాటకుల తాకిడి పెరిగింది. మంగళవారం నాగార్జునసాగర్ డ్యాం ఇరవై రెండు గేట్లు ఎత్తడంతో కృష్ణమ్మ పరవళ్లను వీక్షించేందుకు పెద్ద సంఖ్యలో పర్యాటకులు వస్తున్నారు. నాగార్జునసాగర్ ప్రాజెక్టు నీటి సమాచార. శ్రీశైలం జలాశయం నుండి మూడు లక్షల యాభై ఐదు వేల నూట అరవై ఐదు క్యూసెక్కుల నీరు వస్తుండడంతో నాగార్జునసాగర్ ప్రాజెక్టు మంగళవారం నాటికి నీటిమట్టం ఐదు వందల ఎనభై ఐదు పాయింట్ రెండు సున్నా అడుగులుగా టీఎంసీలలో రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ సున్నా ఒకటి రెండు ఒకటికు సమానం. నాగార్జునసాగర్ పూర్తిస్థాయి నీటిమట్టం ఐదు వందల తొంభై అడుగులు టీఎంసీలలో మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు సున్నా ఐదు సున్నాకు సమానం. కనీస స్థాయి నీటిమట్టం ఐదు వందల పది అడుగులు. నాగార్జునసాగర్ నుండి కుడి కాలువ ద్వారా ఎనిమిది వేల అరవై ఏడు క్యూసెక్కులు, ఎడమ కాలువకు ఎనిమిది వేల నూట ఎనిమిది క్యూసెక్కులు, ప్రధాన జల విద్యుత్ కేంద్రం ద్వారా ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై క్యూసెక్కులను ఇరవై రెండు గేట్ల ద్వారా మూడు లక్షల ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై క్యూసెక్కులు, ఎస్ఎల్బీసీ ద్వారా పద్దెనిమిది వందలు క్యూసెక్కులు మొత్తము నీటి విడుదల మూడు లక్షల యాభై ఐదు వేల నూట అరవై ఐదు క్యూసెక్కులుగా ఉన్నది. నాగార్జున సాగర్ గేట్లు ఎత్తిన విషయానికి తెలుసుకుని జలాశయం అందాలను చూసేందుకు సోమవారం నుంచి భారీగా పర్యాటకులు తరలి వస్తున్నారు. దీంతో సాగర్ ప్రాజెక్టు పరిసర ప్రాంతాలన్నీ పర్యాటకుల సందడి నెలకొంది. సాగర్ వద్ద కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతుండడంతో పర్యాటకులు తమ సెల్ ఫోన్లలో ఫోటోలను తీస్తున్నారు. సాగర్ అందాలను తిలకించడానికి పర్యాటకులు సాగర్కు వస్తున్నారు. సాగర్లో ఉన్న పర్యాటక ప్రాంతాలైన అనుపు, బుద్ధవనం, కొత్త వంతెన తదితర ప్రాంతాల్లో పర్యాటకుల సందడి నెలకొంది.